ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రజలకు శుభవార్త తెలిపింది. ఇకపై పౌర సేవల కోసం కార్యాలయాల చుట్టూ తిరగాల్సిన అవసరం లేదంటూ ప్రభుత్వం ప్రకటించిన వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా వచ్చే ఆగస్టు పదిహేను నాటికి ఏడు వందలకి పైగా పౌర సేవలు అందుబాటులోకి రానున్నట్లు అక్కడి ప్రభుత్వం పేర్కొంది. ఈ కొత్త వ్యవస్థతో సేవలు మరింత వేగంగా, సులభంగా ప్రజలకు చేరనున్నాయని, ఇది సుపరిపాలనలో తొలి అడుగుగా భావించబడుతోందంటూ సమాచారం.
ఈరోజు వాట్సాప్ గవర్నెన్స్ వచ్చింది. IT మంత్రి గారు వాట్సాప్ గవర్నెన్స్ తీసుకొచ్చి ఇప్పటికే దగ్గర దగ్గర ఐదు వందల సర్వీసెస్ ఆన్లైన్లో ఇస్తున్నాం. ఆగస్టు పదహైదు నాటికి ఏడు వందల మూడు సర్వీసులు ఆన్లైన్లో పెట్టి ఎవ్వరు కూడా ఆఫీస్కి వచ్చే పని లేకుండా పూర్తిగా సర్వీస్ అన్ని ఆన్లైన్లో ఉంటాయి. దీనివల్ల కరప్షన్ చాలా వరకు కంట్రోల్ అవుతుంది. ప్రజలకు కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా పరిపాలన ఇచ్చే అవకాశం ఉంటుంది. ఇక్కడ మీరు ఒక్కసారి గుర్తుపెట్టుకుంటే, ఎందుకంటే టెక్నాలజీ పెరిగింది. ఆ రోజు నేను హైదరాబాద్లో హైటెక్ సిటీతో IT ప్రారంభించాం, ప్రమోట్ చేశాం. ఇప్పుడు క్వాంటమ్ వ్యాలీ పెట్టి క్వాంటమ్ కంప్యూటింగ్తో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి శ్రీకారం చుట్టాం. దీనికి తొలి అడుగు భారతదేశంలో టెక్నాలజీ ప్రభుత్వంలో వాడకంలో నెంబర్ వన్గా ఆంధ్రప్రదేశ్ ఉంటుంది, దాంట్లో అనుమానం లేదని మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా.